హాయ్ అండి. హాయ్.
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 హాయ్. ఈ మా మిద్దె తోట చూడడానికి వచ్చారండి. తమ్ముడు గారు, అక్క. వీళ్ళు తమ్ముడు, అక్క అనమాట. వీళ్ళ బాండింగ్ నాకు చెప్పగానే చాలా హ్యాపీ అనిపించిందండి. చాలా హ్యాపీ అనిపించింది.
నా పేరు ఆరుద్ర.
సార్ మీ పేరు?
నా పేరు మూర్తి అండి.
మూర్తి గారు. మన ఇంటికి మూర్తి గారు ఒకసారి వచ్చారు. కాకపోతే సిస్టర్ రాలేదు. ఇదే ఫస్ట్ టైం రావడం. పాపం వస్తానని అనుకున్నా. అంటే వాళ్ళు కూడా కొత్తగా అన్నీ చేద్దామని సలహాలు తీసుకోవడం కోసం వస్తున్నామని చెప్పారు.
గార్డెన్ స్టార్ట్.
నేనైతే అన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను, మీకు పూర్తిగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను.
ఆ! అదే అవార్డు ఎప్పుడు తీసుకున్నారు? దేనికోసం అవార్డ్ ఇచ్చారు?
నాకు ఏరువాక అవార్డు మొన్న లాస్ట్ మంత్ 26లోని గుంటూరులో ఇచ్చారండి. మిద్దె తోటలో అన్ని రకాలు పండిస్తున్నానని, చాలా చక్కగా మెయింటెనెన్స్ చేస్తున్నానని, వెరైటీస్ ప్రతి వెరైటీస్ రేర్ వెరైటీస్ పెడుతున్నానని, అలా గెస్ చేసి మా యూట్యూబుల ద్వారా వాళ్ళు తెలుసుకున్నారు.
హ్మ్. వెరైటీ. హ్మ్.
అంటే ప్రతి యూట్యూబ్ నేను ఒక ఒక పని చేశానంటే అది యూట్యూబ్‌కెళ్తది.
హ్మ్. వెళ్తుంది.
అంటే 10 మందికి తెలియాలని.
హ్మ్.
అంటే నేర్చుకుంటారు కొంతమందికి తెలియకపోయినోళ్ళు నేర్చుకుంటారనేసి.
అవును.
అలా నేను ప్రతీది అవగాహన ఇవ్వడానికి యూట్యూబ్ అలా యూట్యూబ్ ద్వారా అది అలాగా తెలుసుకొని ఆ ఏరువాకలు నాకు లింక్ ఒకటి వస్తే నేను అప్లికేషన్ చేశాను.
హ్మ్.
చేస్తే కోటల్లో మనకెక్కడ వస్తది అని అనుకున్నాను. కాకపోతే నా అదృష్టం.
హ్మ్.
నాకసలు ఇలా అవార్డులు ఇస్తారని కూడా లాస్ట్ ఇయర్ నాకు తెలీదండి.
తెలీదు. హ్మ్.
నేను 14 ఏళ్ల నుంచి పండిస్తున్నాను గానీ నాకు అవార్డులు ఇస్తారని ఈ గ్రూప్స్ నాకేమీ తెలీదు. ఒక 3 ఇయర్స్ నుంచే నేను ఈ గ్రూప్‌లోకొచ్చాను.
హ్మ్.
ఇలా గ్రూపుల్లోకి ఉన్నాయని వచ్చాను.
హుహుహు. హ్మ్.
తర్వాత ఈ గ్రూపుల్లోకొచ్చాక కొత్త రకం వెరైటీస్ మొక్కలు, విత్తనాలు, సీడ్స్ మనం సేకరణ.
ఎక్స్‌చేంజ్ చేసుకోవడం.
ఎక్స్‌చేంజ్ ఒకరికొకరు ఎక్స్‌చేంజ్ చేసుకోవడం, సరదా అలాగా ఫ్రెండ్స్ అవ్వడం మెయిన్ అండి అన్నిటికన్నా హ్యాపీ.
హ్మ్. అవును.
ఒక కొత్త మొక్కొచ్చిందంటే ఒక కొత్త ఫ్రెండ్ వచ్చినట్టు ఫీలింగే.
ఫ్రెండ్. అంతే.
అది చాలా హ్యాపీ ఫీలింగ్. ఇప్పుడు దగ్గర దగ్గర నేను ఒకప్పుడు ఫ్యామిలీలో 200 మందికి మనీ తెలుసు.
హ్మ్.
ఇప్పుడు 2000 మందికి తెలుసు మనీ అంటే ఎవరు అంటే అది హ్యాపీనెస్.
<chuckles> అంతేలే.
అంటే అంతమంది ఫ్రెండ్స్ మనకి మొక్కల ద్వారా. అంటే మొక్కల ఆరోగ్యమే కాదు, మనకు ఆనందాన్ని కూడా ఫ్రెండ్‌షిప్‌లు కూడా ఇస్తుందండి.
ఇస్తాయి. ఇస్తాయి.
ఇప్పుడు మీరు నాకు పరిచయం అయ్యారు. ఎంత ఆనందం! కొత్త పరిచయం, కొత్త విషయాలు, కొత్త మొక్కలు ఇలా పరిచయం అన్నమాట.
అవును. ముఖ్యంగా ఇదొక మంచి సర్వీస్.
హ్మ్.
ఏంటంటే ఆరోగ్యం అందరికీని ఎవరిళ్ళల్లో వాళ్ళు అందరూ ఆర్గానిక్‌గా చేసుకుంటున్నారు కదా!
అవునండి. అవును. అవునండి.
మనము అందరూ కెమికల్స్ ఏసేస్తున్నారు.
అవునవును. హ్మ్. అవునండి.
అలా కాకుండా సేంద్రియ పద్ధతుల ద్వారా చేయటం వల్ల మనకి నాకు ముఖ్యంగా ఏంటే కూరగాయలు, తర్వాత పువ్వులు కూడా, పూల మొక్కలు.
ఆ! యెస్. మెయిన్ అదే. ఆ! హ్మ్. హ్మ్.
ఇంట్లో వాళ్ళకి కూరగాయలు పండించుకుంటే మనకు ఆ బయట ఎంత ట్రై చేసాము కానీ ఆర్గానిక్ దొరకటం లేదు.
అవునండి. అవును. అవ్వదు. అవును. అవును. దొరకడం లేదు. హ్మ్.
అందుకని ఆరోగ్యం ఉంటుంది కదా మనకి.
హ్మ్. చాలా ఆరోగ్యం అండి. అసలు ఏం లేదండి.
హ్మ్.
రోజుకొక అరకే ఇప్పుడు 4, 5 రకాలు కాయగూరలుంటాయి.
హ్మ్.
రోజుకొక అరకేజీ తెచ్చుకుంటే మనం ముగ్గురు, నలుగురున్న ఫ్యామిలీలో సరిపోతున్నాయి.
అయిపోతుంది.
ఒక ఎక్స్‌ట్రా ఉంటే మన పనోళ్ళకో, లేకపోతే పక్కింటోళ్ళకో, ఇరుగింటోళ్ళకో ఇస్తాము.
హ్మ్. అవును.
మెయిన్ ఆకుకూరలు ఆరోగ్యం అండి. ఆకుకూరలు ఏదో ఒకటి మనం పండించుకుంటే ఆరోగ్యం.
హ్మ్. అదే అవి పండించుకొని చేద్దాం.
అలాగే నాకిలా సర్వీస్ చూసి బెస్ట్ గార్డెన్ అవార్డొచ్చిందండి.
అవార్డొచ్చింది.
<chuckles> అది నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది.
బాగుంది. అదే.
ఆ!
కంగ్రాచ్యులేషన్స్.
Thank you అమ్మ.
<chuckles>
అది వచ్చిందని తెలిసి మొన్న సాయంత్రం శనివారం నాడు సాయంత్రం ఈనాడు పేపరోళ్ళొచ్చి నాకు అవార్డొచ్చిందని తెలిసి ఈనాడోళ్ళు ఇంటర్వ్యూ చేయడానికొచ్చారు.
హ్మ్. హ్మ్. చేశారు.
చేశారు. ఇంటర్వ్యూ చేశారు.
ఎలా చేశారు? ఏంటి?
అవార్డు చూసారు. చూపించి రేపు సండే ఎప్పుడో పేపర్‌లో వస్తది. నెక్స్ట్ సండే వస్తది.
హ్మ్.
చాలా హ్యాపీ అమ్మా. అసలు ఈ మొక్కలంటే మన మీద మన కోసం కాదు.
అవును. హ్మ్.
ఇంకా చెప్పలేము. చాలా హ్యాపీ. విపరీతం హ్యాపీ అనమాట. మేడ మీదకొస్తే మన బుర్రలో ఇంకేం ఉండదమ్మా.
అవును.
కిందన ఏం పెట్టినా ఏమి మర్చిపోతాం.
ఉండదు. అవును.
ఇక్కడికొచ్చామంటే ఇంకా మా ఆయన గారు ఆఫీస్ నుంచి రా మను అనో లేకపోతే రా రా అంటే చీకటి పడిపోతున్నా ఎళ్ళాలి తప్ప లేకపోతే ఎళ్ళబుద్ధేయదండి.
హ్మ్.
ఇప్పుడు ఇంత గ్రీన్‌గా ఒకటి కూడా ఏమీ లేకుండా ఇంత మెయింటైన్ చేశానంటే దానికి అర్థం ఎంత మనం ఏదో ఆకులు పడతాయి.
అవును. శ్రద్ధ. హ్మ్.
మీకెక్కడైనా మట్టి కనిపించిందా?
శ్రద్ధ తీసుకుంటేనే కదా!
కాదు ఇన్ని గోళాలున్నాయి మట్టి కనిపించిందా?
లేదు.
లేదు కదా! మిల్లీ బగ్స్ కనిపించాయా? లేదు. అంటే దానికి అర్థం ఏంటంటే దాని శ్రమ ఎనకాల కృషి.
అవును.
అది మాత్రం నేను బాగా పాటు పాడతానండి దాన్ని మాత్రం.
హ్మ్.
చాలా ఇష్టం.
అవును.
ఇంకా అయితే నా యూట్యూబ్‌లో మీకు పెడతాను.
పెట్టండి.
మీకు మీకు ఆ!
మీ ఛానెల్‌కి నేను సబ్‌స్క్రైబ్ చేస్తాను.
ఓకే. Thank you. <chuckles> ఆ!
ఎందుకంటే మీరు అప్‌లోడ్ చేసినవన్నీ చూస్తూ ఉండొచ్చు కదా!
మీకొస్తాయి.
మళ్ళీ విడిగా నాకు ఎక్స్‌ప్లెయిన్ చేయక్కర్లేదు.
మీకన్నీ వస్తాయి. ఆ! ఇది పత్తి మందారం అండి. పత్తి వస్తది. దీని నుంచి ఒత్తులు కూడా చేసుకోవచ్చు. మీకు పత్తి చూపిస్తానండి.
అవును. అదే.
హ్మ్. అదిగో కనిపిస్తుంది.
ఇదిగోండి పత్తి ఇదిగో.
అవును.
పత్తి మందారం. దీని పువ్వొస్తే చాలా బ్యూటిఫుల్‌గా ఉంటది.
ఇదివరకు ఉండేదండి పక్కనే.
ఆ!
ఆ!
ఆ! ఇదిగోండి ఇందులో ఒత్తులు కూడా ఇలా చేసుకోవచ్చు.
ఆ! అవునవును. అవును.
అంటే ఇది కూడా నేను దేవుడికి నేచురల్‌గానే ఒత్తు పెట్టుకుంటాను.
అవును.
ఇలాగ.
పెట్టుకోవచ్చు.
ఇది కూడా నేను నేచురల్‌గానే పండిస్తున్నాను.
అదే. అదే.
ఆ! ఆ కర్పూరం పండిస్తున్నాను. <laughs> అలాగే దేవుడికి కూడా నేచురల్‌గానే పెడుతున్నాం.
అదే. మనకి ఏంటంటే ఒకసారి ఒకటి చేతనై అలవాటయిన తర్వాత ఎలా పండించాలి?
హ్మ్. అవునండి.
ఎలా వెయ్యాలి?
హ్మ్.
ఎలా సంరక్షించుకోవాలి?
అదే.
అప్పుడు ఒకటొకటి, ఒకటొకటి యాడ్ చేసుకోవచ్చు మనం కదా!
అదేనండి. హ్మ్.
అప్పుడు మన గార్డెన్ పెరుగుతుంది.
ఇది ఇలా కొలను కట్టించి ఇక్కడ బుద్ధుడిని పెట్టించి ఈ స్టైల్ ఇలాగా.
హ్మ్.
దేనికదే ఇది కొలను, అది బృందావనం, అక్కడ బృందావనం, అది గార్డెను.
కృష్ణుడు.
ఇక్కడ మేము ఎంజాయ్ చేయడానికి ఒక ఉయ్యాల, దాని పైన ఒక ఫ్యాను. <laughs> అదొక సరదా ఇంక. అంతే ఇంక హ్యాపీ అండి. ఇంకేముంది.
అవును. ఇది వేరే లోకం.
మా ఆ! 40, 45 వచ్చేసాయి.
ఆ!
ఇప్పుడు ఇంక తర్వాత ఇంకేముంది ఇంకా ఇంకొక 10 ఇయర్స్ మనం బాగా బలంగా ఉండితే ఒక 10 ఇయర్స్. 55, 60 కన్నా మనకు బలాలు ఉండవు కదండీ. మనకిప్పుడున్న జనరేషన్‌కి ఉండవు. కానీ ఈ 10 ఇయర్స్‌లోనే మనం ఈ కాయగూరలు
ఉంటాయిలెండి. మీరు ఈ మొక్కల్లో ఉంటున్నారు గదా!
కానీ ఆనందంగా ఉంటే ఎక్కువ కాలం ఉంటామమ్మా.
<chuckles> ఆక్సిజన్ మనం ఎక్కువ పీలుస్తామండి.
ఆ! అంతే.
ఇప్పుడు ఈ చుట్టుపక్కలందరూ నన్ను చూసి కూడా నేను నలుగురు, ఐదుగురికి మా సాగర్ నగర్‌లో నేను డెవలప్ చేశాను మొక్కలు.
హుహు.
విత్తనాలిచ్చి, ముందు కాయగూరలిచ్చి రుచి చూపిచ్చాను. తర్వాత విత్తనాలిచ్చాను.
హ్మ్.
విత్తనాలిస్తే ఆళ్ళ చేత పండించాను. ఒక నలుగురు, ఐదుగురిని ఇక్కడ డెవలప్ చేశాను.
హ్మ్. అదే.
వాళ్ళు కూడా అప్పుడప్పుడు వస్తుంటారు. నాకేదైనా మీట్లు అవుతుంటాయి మా మేడ మీద.
అవును.
మొన్న మధ్య హెచ్‌జీ హైదరాబాద్ హ్యాపీ గార్డెనర్స్ నుంచి వచ్చారండి లాస్ట్ ఇయర్.
హ్మ్.
10, 9 మంది అడ్మిన్స్ వచ్చారు. 83 మందండి ఈ ప్లేస్‌లోనే అలా కుర్చీలేసుకొని అక్కడ పెద్ద క్లాత్ అది కట్టేసి ఇక్కడంతా కుర్చీలు పెట్టి వాళ్ళు అడ్మిన్స్ ఉయ్యాలు తీసి చాలా 83 మందొచ్చారు. చాలా పెద్ద గ్రాండ్‌గా అయిందండి.
హ్మ్. ఉందండి.
మా ఇంటికి మన రైతు నేస్తం వెంకటేశ్వర గారు, రైతు రఘోత్తమరెడ్డి గారు మా ఇంటికొచ్చారు.
హ్మ్.
వాళ్ళు చాలా గొప్ప వ్యక్తులండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మా ఇంటికి మిద్దె తోట చూడడానికొచ్చారండి.
హ్మ్.
నిజంగా ఎంత హ్యాపీనెస్ కదా మనకి.
అదే.
హ్మ్.
ఇంక ఇంతకు మించి మనకి ఇంతకన్నా ఏం కావాలండి జీవితంలో?
ఆ!
సంతోషంగా ఇప్పుడు మనం కూర్చొని ఇంట్లో 10 రకాలు తినేస్తే మనకు హ్యాపీ ఉండదు. ఇలా 10 మందితో మనం, నాకెక్కువ జనాలు కావాలండి.
హ్మ్.
<chuckles> జనాలు సరదాగా హ్యాపీగా ఉండడం కావాలి ఎప్పుడు.
అదే.
హ్మ్.
బావుంది.
నలుగురికి హెల్ప్ చేస్తే ఆటోమేటిక్‌గా హ్యాపీనెస్ పెరుగుతుంది.
ఇంతకు ముందండి 14 ఏళ్ల క్రితం ఎప్పుడు శనివారం వస్తది? ఎప్పుడు ఆదివారం వస్తది? మా ఆయన గారితో బయట షికారు వెళ్ళిపోదాం అనుకుండేదాన్ని. ఇప్పుడు శని, ఆదివారం వచ్చి ఈయన రమ్మన్నా వద్దండి నా మొక్కల మేడ మీద పనుంది. రండి మీరే రండి హెల్ప్ చేయండి ఈయనకి ఈడ్చుకొని మీద మీదకొచ్చి కూర్చోబెడతాడు. అలాగుంటది ఇప్పుడు ప్రాసెస్ అంతా.
అదే. ఒక్కళ్ళంటే కష్టం మనకి కొంచెం సపోర్ట్ ఉండాలి.
ఆ! ఈయనకి బీపీ ఉండేదండి. 35 సంవత్సరాలకి చిన్న వయసులోనే బీపీ అయింది. మా మామయ్య గారికి ఉండడం చిన్న వయసులో ఈయనకి బీపీ వచ్చింది. ఈ కాయగూరలు ఇవన్నీ ఆర్గానిక్ ఫుడ్ తిన్నాక కంట్రోల్ అయిపోయిందండి బీపీ.
కంట్రోల్.
ఆ!
హ్మ్.
అది నేను గర్వంగా చెప్తాను. ఎందుకంటే Medicine 3 పూటలు ఏసేవాళ్ళు ఇప్పుడు ఒక్క పూటే ఏస్తున్నారాయన.
Very good.
హ్మ్.
హుహుహు.
అది మా హ్యాపీయే కదా! ఆర్గానిక్ ఫుడ్డు అన్నీ తినడం.
మంచిదే. ఆ!
హ్మ్.
ఆరోగ్యం.
ఆ!
డెఫినెట్‌గా ఆరోగ్యం సమస్య.
ఈ ఫ్యాషన్ మొక్కలు మాత్రం గ్రూప్‌లోకొచ్చాకే పెట్టానండి.
అదే.
ఏవి నాకు తెలీదు. ఇలాంటి ఫ్యాషన్ మొక్కలు, క్యాక్టస్‌లు, ఎడినం నాకు తెలీదు. కానీ ఎప్పుడు నాకు కాయగూరల సామ్రాజ్యమే మొదటి నుంచి కూడా. మా హార్వెస్టింగ్‌లో చూస్తుంటారు కదా!
హ్మ్.
రకంగా సాయిల్ మిక్స్ ఉంటదండి. మనం ఒక గోళం రెడీ చేసి 15 రోజులు పోయిన తర్వాత మొక్క పెడదాం అన్నప్పుడు దానికి వేరేగా సాయిల్ మిక్స్ ఉంటది.
హ్మ్.
దానికి నేను మీకు యూట్యూబ్‌లో ఉన్నాయి లింక్స్ పెడతాను. ఫాలో అయిపోండి. నేను చెప్పాననుకోండి ఇన్ని రోజులు మర్చిపోతారు.
చాలా ఉంటాయి.
అవును.
అదే యూట్యూబ్ పెట్టేసి మీరు ఎప్పటికంటే అప్పుడు యూజ్ చేసుకుంటూ చూసుకుంటారు.
అవును.
యూట్యూబ్ వీడియో ఉంది.
ఆ! ఛానెలుంది.
ఆ! ఛానెల్ ఉంది. ఏది చేసినా ఛానెల్‌లోకెళ్తది.
ఓకే. ఓకే.
ఆ! <chuckles> ఎందుకంటే అందరిలో అవగాహన పెంచాలని నేను ఛానెల్ చేస్తున్నానండి.
ఆహా! అవునులే. ఇంట్రెస్ట్ కదా మీకు గార్డెనింగ్.
ఆ! అదే.
అది చాలా హెల్ప్ చేస్తుంది.
ఇప్పుడు కూడా మీకు ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్ ఒకటిస్తాను, టేస్ట్ చేయండి, చాలా బావుంటది.
హ్మ్.
హ్మ్.
స్టేటస్ చూడట్లేదు. ఎక్కువ వాళ్ళు మీరు ఫోటోలు పెడుతూ ఉంటారు కదా!
హ్మ్.
మన వాళ్ళు గ్రూప్‌లో వాళ్ళందరూ మంచి మంచి పూలు, మంచి మంచి హార్వెస్ట్‌లు చాలా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరూ బా చేస్తారు.
<chuckles>
కాకరకాయేమో అది.
ఆ! కాకరకాయండి. విత్తనాల కోసం నేను లాస్ట్‌వన్నీ విత్తనాలకు వదిలేస్తానండి. ఎందుకంటే అందరికి విత్తనాలు ఇవ్వాలి.
హుహు. అంటే సీజనల్‌గా వస్తాయా?
లేదండి, కాకరకాయ నిత్యం. కాకరకాయ, వంకాయ, బెండకాయి, దొండకాయి, కొన్ని టమాటా సీజనబులే గానీ, ఇప్పుడు నేను చెప్పిన కాయలన్నీ మాత్రం సీజన్ లేదండి.
హ్మ్.
ఇప్పుడు కాపయిపోతది.
ఇయరంతా.
కాపయిపోయినప్పుడు 4 కాయలు వదిలేస్తానండి. ఫస్ట్ కాయ వదిలేయకూడదు.
ఆ! ఆ!
వదిలేస్తే చెట్టు పాడైపోతుంది.
హ్మ్.
ఫస్ట్‌లో నాకు తెలియక అలాగే ఫస్ట్‌లో విత్తనాలు పోతాయేమో వదిలేసేదాన్ని. చెట్టు పాడైపోతుంది. అందుకు నేను వండేసిన తినగా పైన ఎక్కడో ఉండిపోయినవి 4, 5 కాయలు వదిలేస్తాను.
హ్మ్.
మనకు అందరిని వదిలేస్తే లాస్ట్ ముందు చెట్టు తీసేస్తాను కదా! కాయలు వదిలేస్తాను.
తీస్తారా చెట్టు?
ఆ! చెట్టు తీసేస్తామండి. ఆ చెట్టు ఉండదు ఇంక పాడైపోద్ది.
ఓహో!
మీకు ఒక కాకరకాయ చెట్టుకి 10, 15 వస్తాయండి. ఆటోమేటిక్‌గా అదే పాడైపోద్ది.
ఓకే.
దొండకాయ కూడా అంతే. ఒక 2 కేజీలు, 3 కేజీలు దొండకాయలు బాగొచ్చేస్తాయి. ఆ తర్వాత ఏటవుతదంటే దాని మొక్క ఆకంతా పెద్దదైపోయి పురుగు పట్టినట్టు అయిపోద్ది.
ఆహాహా!
ఆకు ప్రూనింగ్ చేసేయాలి. మళ్ళీ కొత్త చిగురుతో మళ్ళీ స్టార్ట్ అవుద్ది.
అంటే ఆకులొక్కటే తీసేస్తారా?
దొండకాయకెప్పుడు ఒకే కొమ్మ, ఒకే చెట్టు 2, 3 చెట్లు ఉంటాయి. ఆకులే ప్రూనింగ్ చేయాలండి.
ఆకులు తీసేస్తాం అంతే.
ఆ! తీసేస్తే చక్కగా మళ్ళీ చిగురు పెట్టుకొని మళ్ళీ వచ్చేస్తుంది.
హ్మ్.
నెల రోజులు గ్యాప్ ఇస్తది.
బెండకాయ మాత్రం మంచి కాపు అయిపోగానే పాడైపోద్దండి. తీసి మళ్ళీ నారు పెట్టుకోవాలి.
ఆహా!
మళ్ళీ వంకాయ మాత్రం 2 ఏళ్ళు వస్తదండి.
హుహు. ఇప్పుడు ఈ ఆవు పేడ ఎన్నాళ్ళకోసారి ఎయ్యాలంటారు?
15 రోజులకి ఒకసారండి.
చాలు.
చాలు మీకు 15 రోజులు కన్నా ఎంతకన్నా మనకు వర్షాలు పడినప్పుడు మాత్రం కొంచెం బలం ఇచ్చుకోవాలండి.
మళ్ళా వేసుకోవాలి.
ఎందుకంటే నీరంతా బలం పోతూనే ఉంటది.
పోతుంటుంది. అప్పుడు వారానికోసారి ఏసుకోవడమే.
ఆ! ఇప్పుడు నేను ఊరెళ్ళి మొన్న మన బాబు పుట్టినరోజుకి తిరుపతి అన్నీ ఎళ్ళాము. అప్పుడేసానండి ఇవన్నీ మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వర్షాలు పోయాయి కదా!
ఆ!
ఇప్పుడు మళ్ళీ వచ్చి మళ్ళీ ఊరు నుంచి అన్నీ మళ్ళీ ఏసుకోవాలి.
హుహుహు.
హ్మ్.
టమాటాలు ఎక్కడ వేసారా?
ఆ! టమాటా ఇగోండి టమాటాలు ఇవన్నీ టమాటాలే.
ఆహా!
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 అవి నా దేశవాళీయా?
ఆ! దేశవాళీ ఉంది. మళ్ళీనేమో వేస్ట్.
హైబ్రిడ్ వేస్ట్. ఎందుకంటే ఎక్కడ చూసినా హైబ్రిడే.
ఇవొచ్చాయంటే ఇంతంత కొమ్మలతో పెద్దవి పెరుగుతాయండి.
<clears throat> హ్మ్. వాట్లతో ఏంటంటే హైబ్రిడ్ వాటితో.
ఆ! వెనకాల ఒకసారి చూడండి టమాటా, మంచి టమాటా ఉంది వెనకాల 2 టమాటాలు వస్తున్నాయి. ఆ! 2 ఉన్నాయి.
హ్మ్.
ఇవి పువ్వు కూడా వస్తుంది చూసారా?
హ్మ్. హ్మ్.
ఇవి చిన్న పొట్టిగానే ఉంటాయి. బోలెడు టమాటాలు వచ్చేస్తాయి. ఎన్ని సంవత్సరాల నుంచి ఆ సర్వీస్ చేస్తున్నారు తెలుసండి అప్పారావు గారని. నిజంగా అలాంటి గొప్ప వ్యక్తులు ఒకరు ఎన్ని మిద్దె తోటలు వాళ్ళు తయారు చేశారు.
హ్మ్.
నేను ఈ వెరైటీస్ పెట్టానంటే హెచ్‌జీ అప్పారావు గారు.
నాకు ముఖ్యంగా దేశవాళీ టమాటాలు మా చిన్నప్పుడు అన్నీ దేశవాళీయే.
హ్మ్. ఆ!
ఇప్పుడేంటి అన్నీ హైబ్రిడ్.
హైబ్రిడ్ వచ్చేస్తున్నాయి.
అసలు రావడం లేదు.
ఆ టేస్ట్ కూడా దేశవాళీ పులుపు ఎంత బావుంటదండి.
టేస్ట్ పులుపు జ్యూసు చాలా బావుంటుంది.
జ్యూస్ వస్తది. ఇప్పుడేంటో కోస్తే మన క్యాప్సికమ్‌లా తెగుతుంది.
ఆ! కొబ్బరి ముక్కలా ఉంది.
ఆ! కొబ్బరి ముక్క టేస్ట్ ఉండదు.
రుచి పచి ఉండదు. అసలు ఉడకదు.
ఉడకదు. ఉడకదు.
ఎంతసేపయినా ఉడకదు.
మిక్సీ మేము ఒకసారి మిక్సీ యేసుకొని జ్యూస్ చేసుకుంటాను కూరలోనే.
అదే
<chuckles> హ్మ్.
చాలా ఘోరంగా తయారయ్యాయి టమాటాలు.
హ్మ్. <chuckles> అవునండి.
అందుకే దేశవాళీ టమాటాలు తెచ్చి వేసుకోవాలి.
ఓకే.
అవి నారెయ్యాలట కదా!
మీరెయ్యండి. మీరు డెవలప్ చేయండి. నేను మీకు విత్తనాలు ఫ్రీగా ఇస్తాను. మీరు ఏదడిగినా నేను డౌట్ చెప్తాను. మీరు పెంచాలని నా కోరిక.
అదే పెంచాలి.
నేను ఆ!
ఇప్పుడేంటి ఒకసారి మొదలెట్టాం మేమిప్పుడు.
ఆ! ఆ!
ముందరసలు ఫస్ట్ ఒక గ్రిప్ రావాలండి.
హ్మ్.
అంటే సాయిల్ మిక్స్ నేను ఏంటంటే ఎవ్వరు తెలీదు.
హ్మ్.
దాంతో చాట్ జీపీటీలో టైప్ చేసి సాయిల్ మిక్స్ ఎలా చేయాలి అంటే కొన్ని ఇండోర్ ప్లాంట్స్‌కి.
హ్మ్. హ్మ్. ఆ! అవునండి.
బయట అతనొచ్చాడు నర్సరీ అతను.
హ్మ్. హ్మ్.
అతనే వచ్చి ఏంటంటే మేకగెత్తం వద్దండి చాలా వేడి వద్దన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటేసావంటే కోకోపీట్ ఏసాడా? కోకోపీట్ కొంచెమును వర్మి కంపోస్టు, వేపపిండి, వేపపిండి అంటే నేల మీద.
కోకోపీటు, వర్మీ కంపోస్టు, గెత్తము, మట్టి కలుపుతారు. ఆ వేపపిండి కంపల్సరీ వెయ్యాలి. లోపల పురుగు పట్టకుండా వేపపిండి నేల మీదైతే కంపల్సరీ ఎయ్యాలి.
హ్మ్. నేల మీద అవన్నీ వేసేసి, కలిపేసి ఒక్కొక్కటి పెద్ద పెద్ద చెట్లే.
ఆ! ఆ!
ఇప్పుడు జామ కూడా చాలా పెద్దదయింది.
ఆ!
5 అడుగులు ఎత్తుంది.
ఆహా! అవును. నేల కాబట్టి.
ఆ! నేల మీదే.
టెర్రస్ మీద ఏం లేదండి. మీకున్న జాగాలోనే ఇలాంటి 4 రాడ్లు కట్టించుకోండి. పెట్టించుకుంటే చిన్న మడి ఒక లైన్ చిన్న మడి ఆ ప్లేస్ కట్టుకోండి. మీరు పాదులు పెట్టుకోండి. మీరు కుండీలతో పని లేదు. గారికి సెలవుంటదండి.
తీసుకొని 5:30కి వస్తా ఉంటాను మళ్ళీ.
ఆ!
ఎప్పుడైనా ఏ డౌట్స్ ఉన్నా ఫోను చేయండి.
ఇల్లు చూసుకుంటూ ఉంటా. అలాగే.
ఫోను చేస్తే నేను అవగాహన ఇస్తాను.
అంతే. అంతే.
మీకు దానికి తగ్గ లింక్ ఏమన్నా యూట్యూబ్ మీకు ఇస్తాను.
వెళ్ళిందే. వెళ్ళిందే అంతే. అంతే.
హ్మ్.
చూసుకొని ఫాలో అవ్వండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే నేను వచ్చి కూడా మీ ఇంటికి
హ్మ్.
అదే జులై.
కాన్సెప్ట్ ఏంటంటే, నాకు కొత్తగా మిద్దె తోటలు అందరి చేత పండించాలి, అందరి చేత మొక్కలు నాటించాలి.
అవును.
మిద్ది ప్రతి ప్రతి ఇంటికి డాబా ఉంటది. ఉండకపోవడం ఉండదు. వాళ్ళ చేత ఇలాగ మనకి ఇంత కాకపోయినా ఎవరి శక్తి కొద్దీ ఆళ్ళ శక్తి కొద్దీ కనీసం వాళ్ళు తినడానికి కాయగూరలైనా నేను చేయించాలి.
నాకు ప్రధానంగా ఏంటంటే వెరైటీ ఎన్ని ఉండనియండి.
హ్మ్. హ్మ్.
అది ఇంపార్టెంట్ కాదు.
హ్మ్.
ప్రధానంగా ఇంట్లో వాళ్ళకి కావాల్సిన కాయగూరలు పండించుకోవడం.
సరిపోయిన కాయగూరలు. అవును.
తర్వాత పూలు, పూలు నిండా ఉంటే ఒక 5 రకాల గులాబీలు, 5 రకాల మందార, ఓ 3 రకాలు మల్లె.
ఆ! అదవును. ఆ! చాలండి. దేవుడికి సరిపోతాయి. తులసి పెడతాను కృష్ణుడికి ఇష్టమని.
ఆ!
మనీ ప్లాంట్ ఇలా ఆ!
బుద్ధుడు కూడా అక్కడే ఉన్నారు.
అందరూ ఇంక అన్ని దేవుళ్ళు చిన్న చిన్నగా అలా పెట్టా. లాఫింగ్ బుద్ధ. <chuckles>
తులసి అసలు మేము వెయ్యకుండానే ఎక్కడ పడితే అక్కడ ఇల్లంతా ఉన్నాయి.
వచ్చేస్తాయండి. మంచిదే.
మొత్తం మట్టిగా చాలా మంచిది.
తులసి గాలి మంచిది. మంచిది.
అదే.
ఇది కంపోస్ట్ తయారు చేస్తానండి. నేను అలాగా మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్ లాగా తయారు చేస్తాను.
హ్మ్.
తయారు చేసినప్పుడు ఏం చేస్తానంటే, మనం ఎలాగో నెల 20 రోజులు కంపోస్ట్ రెడీ అవ్వడానికి టైం పడతది. పైన కాయగూరలు, ఆకుకూరలు, ఇవి కాయగూరలు కాదు, ఆకుకూర విత్తనాలు ఇలాంటివి పడేస్తే మనకి కిందన కిచెన్ వేస్ట్ తయారవుద్ది. పైనేమో ఆకుకూర రెడీ అయిపోద్ది. లైట్ వెయిట్ అంటే మనం అన్నీ కలుపుతాం. ఉల్లిపాయ తొక్కలు ఇవన్నీ కలిపేసి ఒక గోనె పెట్టి రెడీ చేస్తాం. 15 రోజులు మొక్కేస్తాం. అది బరువైపోతుంది. అంటే మట్టి తయారైపోతుంది. మన కిచెన్ వేస్ట్ అంతా అది మట్టిలాగా అయిపోతుంది.
హుహుహు. మంచిలాగా వెయిట్ పెరుగు.
అందుకు వెయిట్ పెరిగిపోతుంది. తయారు చేసినప్పుడు ఒకటే పెట్టేస్తాము. నువ్వు మొక్కేసినప్పటికి ఎంత బరువు అవుతుంది అంటారు ఈయన.
హ్మ్.
అంటే అవన్నీ కలిసి మట్టి అయిపోవడం వల్ల బరువు అయిపోతుంది.
అవును.
ఆ!
కానీ మట్టి కూడా కొంచెం కలుపుతారు.
ఆ! మట్టి కంపల్సరీ అండి. లేయర్ బై లేయర్ మట్టెయ్యాలి.
Layer by layer.
లేయరు. ఇప్పుడు మీకు అడుగున కొంచెం ఒక లేయర్ మట్టేస్తారండి.
హ్మ్.
ఇదే అనుకోండి. దాని మీద కిచెన్ వేస్ట్ మనం డే బై డే డే వస్తుంది. ప్రతిరోజు వస్తది కదా!
హ్మ్.
హ్మ్.
అదేసేస్తాం. ఏసేసి మళ్ళీ ఒక మట్టి ఏసేస్తాం దాని మీద. ఏసి కొంచెం నీళ్ళు చిలకరించాలి తప్ప బుడకను పోసేయకూడదు. మళ్ళీ మర్నాడు కిచెన్ వేస్ట్ వస్తది. ఆ కిచెన్ వేస్ట్ మళ్ళీ ఏసి మళ్ళీ కొంచెం మట్టి, కొంచెమే ఎక్కువ ఒత్తుగా ఎయ్యక్కర్లేదు. అలాగా మీకు సగం వరకు డ్రమ్ము నిండిపోయే సగం వరకు అలా చేసిన తర్వాత అప్పుడు మీకు లోపల తయారైపోతుంటది.
హ్మ్.
అప్పుడు పైన ఇలాగ ఆకుకూరలో లేకపోతే ఏదో జల్లేస్తే పువ్వులు మొక్కలు జల్లితే పువ్వులొచ్చేస్తాయి.
కానీ ఓ నెల పడుతుంది.
ఆ! నెల 20 రోజులండి. కంపోస్ట్ అది కరెక్ట్ వానపాములు కూడా వస్తాయండి అందులో.
అదే.
వానపాములు కూడా తయారవుతాయి.
నెల నెలకవుతాయా?
ఎందుకంటే నెల 15 రోజులు చాలండి.
2 నెలలా?
కరెక్ట్‌గా తయారైపోతుంది నెల 15 రోజులు.
నెలన్నర.
మనకి బెల్లం వాటర్ ఇప్పుడు మనం ఉల్లిపాయలు ఎక్కువున్నాయనుకోండి, తొక్కలొచ్చాయనుకోండి, దాన్ని మిక్సీ చేసేయాలి. ఫ్రూట్స్ మన ఇంట్లో ఒక డజన్ తెచ్చారంటే 2 పళ్ళైనా పాడైపోతాయి.
హ్మ్.
అప్పుడు అవి మిక్సీ చేసేయాలి. మిక్సీ చేసి డైరెక్ట్‌గా ఏసేయకుండా 1 లీటర్ ఫ్రూట్ జ్యూస్ వచ్చిందనుకోండి, 20 లీటర్ వాటరు బకెట్‌లో వేసేసి మొక్కలకిచ్చేయవచ్చు.
హ్మ్.
ఆ! అలా చేయాలి.
అవి ఎన్నాళ్ళు?
డైరెక్ట్‌గా వేసేయొచ్చు.
ఆ! మీరు కావాలి ఉంచుకోవాలి జీవామృతం తయారు చేస్తాను అనుకుంటే మాత్రం బెల్లం వేయాలండి.
హ్మ్.
మామూలుగా 3 రోజులు ఉంచుకొని బెల్లం వేస్తే బెల్లం దేనికంటే వానపాములు తయారవుతాయి.
బెల్లం ఎందుకేయాలంటే ఏం లేదు, 20 లీటర్ బకెట్‌కి ఒక 100 గ్రాముల బెల్లం ముక్కేస్తే చాలు.
హ్మ్.
పెయింట్ల బకెట్ 20 లీటర్స్ ఉంటాయి కదండీ!
హ్మ్.
దాంట్లో 100 గ్రాముల బెల్లం ముక్కేసి ఫ్రూట్ జ్యూస్ అందులో కలిపేసి ఉంచేయాలి 3 రోజులు. కలిపేస్తే అది ఫామ్ అయ్యి లిక్విడ్ తయారైన తర్వాత మనం ఇలా మొక్కలకేస్తాం నీళ్ళు. ఏసినప్పుడు ఏటవుతుందంటే వానపాములు చేరుతాయి.
హ్మ్.
ఆ బెల్లం దీనికి వానపాములు చేరితే ఆ!
ఆ నీళ్ళు పోస్తారు అన్నిటికి.
ఆ వానపాములు ఉండడం వల్ల మట్టి ఎప్పుడు టైట్ అవ్వదు.
అవును.
లూజ్ లూజ్‌గా సాయిల్ బావుంటది.
లూజ్‌గా ఉంటుంది.
గుల్లగా ఉంటది. మొక్క కూడా వేరు ఫ్రీగా ఎళ్తది. మొక్క పెరుగుతది.
హ్మ్.
అది ప్రాసెస్ అసలు. ఇలాగా డెవలప్ చేస్తున్నాను వాటర్ లిల్లీస్ అవి.
హ్మ్.
ఇవి చిన్న గోళాల్లో చూసారండి ఫ్రూట్స్ ఎలా వచ్చాయి అన్నీని.
హ్మ్. హ్మ్.
మల్బెర్రీ, ప్యాషన్ ఫ్రూటు, అదే ప్యాషన్ ఫ్రూట్ కాదు, టేబుల్ లెమను, మళ్ళీనేమో స్వీట్ లెమన్.
అవును. ఆరెంజెస్ రావా?
అవ్వండి ఇప్పుడు వచ్చింది అదే కదా ఆరెంజ్.
అది నారింజ వేరు.
ఆ!
కమలాలు, కమలాలు.
కమలా ఇది ఆరెంజ్ అయిపోద్దండి. ఫస్ట్ గ్రీన్‌గా ఉంటది. తర్వాత ఆరెంజ్ వచ్చేసరికి బొక్క ఆ!
వచ్చేస్తుంది.
ఫస్ట్ గ్రీన్.
బత్తాయిలు.
బత్తాయి నేను పెట్టలేదు.
ఆ!
బత్తాయి ఆరెంజ్ బావుంటది.
బావుంది.
కలర్ మారే అందం వస్తది అలా. పెట్టేస్తే ఎక్కువ నీరు పడిపోద్ది కదండీ!
హ్మ్.
అందుకే దేనికి చూసుకొని, చూసుకొని, చూసుకొని నేను ఇస్తూ ఉంటాను.
అదే ఏది ఎండిపోయిందుందో వాటికే ఏస్తారు.
ఆ! ఏది డ్రై అయిపోద్ది, ఇది డ్రై అయిపోయిందనుకోండి దీనికేస్తాను. అది పక్కనేమో డ్రై అవ్వదనుకోండి దానికెయ్యను.
ఆ! మామూలుగా మగ్గుతోటే.
ఆ! మగ్గేనండి.
ఆ!
మగ్గే. నేను
లేదంటే మనం 5 లీటర్ల క్యాన్ తెచ్చుకోవచ్చు.
ఎండాకాలం మాత్రం మార్నింగు పైప్‌తో కొట్టేస్తానండి. స్నానాలు చేయించేస్తాను మొక్కలకి. ఎండాకాలం బాగా ఎండలుంటాయి చూడండి రోహిణి కత్తులు, అగ్ని కత్తులు.
హ్మ్.
అప్పుడైతే మొక్కలకి స్నానాలే.
హ్మ్.
సాయంత్రం మాత్రం లిక్విడ్స్ ఇస్తాను. కంపల్సరీ ఏదో ఫ్రూట్ జ్యూస్ ఇస్తాను.
ఆహా! ఒక లీటర్ ఫ్రూట్‌కి అంటే పాడైపోయినవే.
ఆ! మనం మంచి మనకి బజార్‌లోని ఇప్పుడు పప్పాయ మగ్గిపోయినవి తక్కువ రేటుకిస్తాడు.
మగ్గిపోయినయి.
పప్పాయ ఒకటి, అరటిపళ్ళు ఒకటి కింద నుండి నలిగిపోతాయి కదా!
హ్మ్. అదే అనుకున్నాం గదా!
ఆ!
కూడా బాగా
ఆ! బనానా అయితే డైరెక్ట్‌గా మట్టిలో పెట్టేస్తే కూడా మంచిదే.
పెట్టేస్తే బావుంటుంది.
జ్యూస్ చేస్తే స్పీడ్‌గా మొక్కలకెళ్తాయి. చేస్తాం కదా! పెద్ద జార్ మిక్సీ చేస్తాం.
హ్మ్. తొక్కుతో పాటు.
ఆ! తొక్కుతోనే చేసేయాలండి. ఇంక తొక్కుతో ఎందుకు?
అవును. తొక్కు కూడా చాలా మంచిదని చెప్తున్నారు.
అసలు తొక్కే మంచిదని మనం ఇప్పిసి తింటాం గానీ అందుకే ఆ!
అదే. అదే పొటాషియం మనకి కాదు. అవి జంతువులకి, మొక్కలకి.
మేకలు చూసారా అన్ని ఆవులు వాటికి బలం.
అవును. మనకి లాభం లేదు. మనకి అజీర్తి వచ్చేస్తుంది శుభ్రంగా.
హ్మ్. <chuckles>
అలా మనం తొక్కుతో తిన్నామంటే.
అంతే. అంతే. హ్మ్. కానీ దీనివల్ల నాకు చాలా హ్యాపీ, ఆరోగ్యం, చాలా ఆనందం అండి.
అవును.
సాయంత్రం అయితే ఉయ్యాల మీద కూర్చుంటాము.
అదే.
చక్కగా కాఫీ, టీ, స్నాక్స్ అలా తింటుంటాము.
హ్మ్.
సాయంత్రం వచ్చి అలాగే టిఫిన్‌లు కూడా చేస్తాం. లైట్‌లున్నాయి ట్యూబ్ లైట్లు.
హ్మ్.
మొత్తం 7 ట్యూబ్ లైట్‌లున్నాయండి.
అదే. మీరు పైన పందిరేశారు కాబట్టి ఎండ కొంచెం తక్కువ తగ్గుతుంది.
చక్కగా ఏసి ఆ! ఆ! అంటే కానీ ఎండాకాలం అయితే పర్లేదు కానండి, శీతాకాలం, వర్షాకాలంలో ఎండ ఉండాలి.
ముందర కంటే కదా! ఆ!
అప్పుడు మాత్రం కొన్ని మొక్కలు తీసేస్తుంటాను పైన.
పైవా?
ఆ! ఎందుకంటే ఎండ తగలదు.
అవును. ఎండ తగలదు గదా ఎక్కువ.
హ్మ్. హ్మ్. ఎండాకాలం పర్వాలేదు. షేడ్ నెట్ లాగా ఉంటది మనకి.
ఆ! పర్వాలేదు ఎండాకాలం.
<chuckles> అందుకే ఫ్రూట్ ప్లాంట్స్ మీరెక్కడా చూడండి పైన మొక్కలుండవు.
ఆ!
ఫ్రూట్ ప్లాంట్స్‌కి ఎండ తగలదని అక్కడ పైన ఎక్కడా పెంచను. వీటికి పర్వాలేదు.
మొక్క
ఎంత ఎండ తగలకపోయినా కనకాంబరాలు చూసారా ఎంత బాగున్నాయో మొత్తం.
హ్మ్.
<chuckles>
అంటే చాలు వాటికి.
అవును.
తగిలిన ఎండ సరిపోతుంది.
అవునండి. ఇలా పువ్వులు పెట్టాను, అల్లం పెట్టాను, పసుపు పెట్టాను. మళ్ళీ ఈ బల్బ్స్ ఇవి ఫ్లవర్స్ వస్తాయండి. ఇదొక రకం. నా దగ్గర ఇవి ఉన్నాయన్నీ ఒక్కొక్క రకం ఒక్కొక్క ఫ్యాషన్ అండి. ఇది క్యాబేజీని వాటర్‌లోనే పెరుగుతది. అందంగా క్యాబేజీ లాగా ఉంటది.
క్యాబేజ్ రాదు.
ఆ! క్యాబేజీ కాదండి. అందంగా పెరుగుతది.
హ్మ్. హ్మ్.
ఇవేమో కాయిన్స్ అంటారు. ఇవి ఒక్కొక్కసారేమో సరస్వతి కాయిన్స్ అని కూడా అంటారు. ఇది వాటర్‌లోనే పెరుగుతది.
పెట్టారు.
ఆ! ఆ నీళ్ళు మేము ఊరెళ్తేనే.
ఆ!
మేముంటే మొక్కలు ఎవరికీ అప్పచెప్పమండి.
ఆ!
అమ్మో! నాకు ఆ 10 రోజులు ఎక్కడికెళ్తేనే నాకు గుండె ఇలా గాబరైపోద్ది. ఎక్కువ నీళ్ళు పోస్తే భయం చచ్చిపోద్దని. ఆ పోస్తే వచ్చేసరికి పోతుంటాయి మాకు.
అది ఎక్కువ పోస్తే చచ్చిపోతాయి.
మరి తప్పదు. అన్నీ పోయే కన్నా ఓ 10 మొక్కలు, 2 మొక్కలు పోతే పర్వాలేదు కదా!
హ్మ్. అవును. నిజమే.
హ్మ్. అలాగని ఇందులో ఇది పుట్టిందండి మ్యాంగో.
మీరు
నేను ఒకసారి కంపోస్ట్ చేస్తున్నప్పుడు లోపల టెంకు ఉండిపోయింది.
అవును.
అయితే ఇలా పడేసాను. సర్లే అలా పడేద్దామని పడేస్తే ఓ 15 రోజులు వచ్చేసరికి చిగురొచ్చింది ఆ టెంకులోంచి.
అవును.
సరేలే ఉన్నీలే మామిడి తోరణాలకైనా పనిచేస్తాయి అని చెప్పేసి ఉంచేసాను.
హ్మ్.
ఈ అరటి చెట్లు 3, అక్కడేమో అరటికాయ చెట్టు ఉంది. ఇక్కడేమో అరటి పళ్ళు.
హ్మ్.
ఇది బొప్పాయి. అలాగ ప్రతీది ఏది చూసినా పెట్టేస్తానండి. గోళం పెరిగిపోద్ది.
అదే వీటన్నిటికి ఆవు పేడే.
ఆ! గెత్తం కంపల్సరీనండి.
ఆ!
ఆ!
మీరు సాయిల్ ఎలా మిక్స్ చేస్తున్నారు?
నాది యూట్యూబ్ వీడియోలు ఉన్నాయి. మీకు అసలు లింక్ పెడతాను.
ఆ!
ఫాలో అయిపోండి. ఆ!
హ్మ్. హ్మ్.
హ్మ్.
అది మెయిన్ ఏంటి కెమికల్ ఫ్రీగా ఆర్గానిక్ మీకు ఆరోగ్యం ఇది.
ఇప్పుడు ఆర్గానిక్. ఆ! అది ఆర్గానిక్ ఫుడ్డు. ఆ!
ఇవి మరి వాళ్ళిచ్చినవి మనకి.
ఆ!
ఆ!
నారేనండి. కాపోతే మనం ఒక 20 నార్లు తెచ్చుకుంటే 15 సక్సెస్ అవుతాయి. 5 అవ్వవు.
అవును. అవును.
నాకు ఇలాగే 15 ఎన్నో అయితేనే ఇలాగ అయ్యాయండి. 15 మొక్కలకి ఇన్ని చాలు కదా!
దీనికేం కలుపుతారు? దీని మిక్సు?
దీని మిక్సింగ్ కూడా మన లైట్ వెయిటే కానీ గెత్తం ఎక్కువ ఉండాలి దీనికి.
హ్మ్.
దీనికి ఎక్కువ గెత్తం ఉండాలండి.
హ్మ్.
మట్టి అసలు చాలా తక్కువ, గుప్పుడు మట్టే ఏసాను.
ఆ!
గెత్తం ఎక్కువేసాను. Cocopeat, vermi compost.
హ్మ్. అంటే ఎంతెంత పోర్షన్ ప్రపోర్షన్?
దీనికి ఇంతే కదా! దీని సైజ్ ఇంతే కదా ఉన్నది.
అహా! అది సరే.
ఆ! ఆ!
1:1:1 అలా చెప్పండి. అది సింపుల్‌గా.
అలాగా గుప్పుడు మట్టేసానండి. గుప్పుడే.
హ్మ్.
మన గుప్పుడు చేతి నిండా తీసుకొని ఒక మట్టి. వర్మి కంపోస్ట్ 2 గుప్పుళ్ళు.
ఆ!
కోకోపీట్ 2 గుప్పుళ్ళు.
ఆ!
మళ్ళీనేమో గెత్తమేమో 4 గుప్పుళ్ళు.
1:2:2:4.
4. ఆ!
4.
<chuckles> గెత్తం.
లాస్ట్‌ది ఏదన్నారు?
గెత్తం దీనికి ఎక్కువుండాలి.
అవును. గెత్తం మీరు 2 అన్నారు కదా!
4 గెత్తం 4.
ఓకే.
మట్టి ఒకటే.
ఒకటి మట్టి.
ఆ! కోకో వర్మి కంపోస్ట్ 2, గెత్తం 2, గెత్తం 4, కోకోపీట్ 2.
2 వర్మి కంపోస్ట్. ఆ! అదే.
హ్మ్.
మీకు ఒకటి ఇది మట్టి.
హ్మ్.
రెండేమో కోకోపీట్, 2
హ్మ్.
2 వర్మి కంపోస్ట్.
వర్మి కంపోస్ట్,
వర్మి కంపోస్ట్, గెత్తం 4.
4.
4 గెత్తం.
ఎందుకంటే గెత్తం దీనికి ఎక్కువ బలం కావాలి.
ఆ! అన్నిటికి కాదు.
అన్నిటికి వేడండి, చచ్చిపోద్దండి. ఎక్కువేసేస్తే చచ్చిపోద్ది.
ఆవు పేడలకు కూడా అంతే.
అంతేనండి. గెత్తమైనా మన గేదెవైనా మేకలవైనా సరే.
ఆవైనా ఆవైనా
ఈట్లికైతే నేనేం చేస్తాను తెలుసా అండి? ముందు డైరెక్ట్‌గా గెత్తం వేసేయకూడదండి బలం కోసం. వేడేస్తే బల్బ్స్ కాలిపోతాయి లోపల. అందుకు వాటర్‌లో పెద్ద టబ్‌లోని గెత్తం వేసేసి వాటర్ 3 రోజులు పెట్టేసిన తర్వాత ఆ వాటర్ మొక్కలకేసేసి అప్పుడు వేడి పోయాక అప్పుడు గెత్తం ఇందులో ఏస్తాను.
హ్మ్.
డైరెక్ట్‌గా ఏస్తే బల్బ్స్ కాలిపోతాయి తామర.
వీటికి గెత్తం వెయ్యాలా?
ఆ! గెత్తమే మట్టి గెత్తం ఇప్పుడు ఇంత ఉంది కదండీ! సగం ఇటు వరకు ఉంటది మట్టి గెత్తం.
ఇదంతా వాటరు. ఇందులో చేపలున్నాయి. గప్పీస్, మోలీస్ ఉన్నాయి ఇందులో. చేపలుంటాయి. ఎందుకంటే మనం ఇక్కడ కూర్చొని పని చేస్తాం, కూర్చుంటాం మెట్ల మీద. తీరా చూస్తే ఏంటంటే దోమలుంటాయి. ఆ చేపలు లేకపోతే దోమలుంటే డెంగ్యూ జ్వరాలొచ్చేస్తాయి. వాటర్ నిల్వ ఉంటే తేలిక.
సో ఇది క్యాబేజ్కి అలాగా, మిగతా వాటికి క్యాలీఫ్లవర్ క్యాబేజ్కి ఇలాగా, మిగతా
ఆ! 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 ఇలాగ, ఇలా చెయ్యాలి. కాకపోతే మడులకి మళ్ళీ మనం ఎప్పటికప్పుడు తవ్వుకుంటూ, మడులు తవ్వుకుంటూ, గత్తం వేసుకుంటూనే ఉండాలండి. ఆ! మనం ఇక్కడే ఎయ్యాలి, లేకపోతే బలం సరిపోదు వాళ్ళకి. 15 రోజులకోసారి మనకి 2, 3 బస్తాలు పడతాయి నాకు గెత్తం.
ఈ మొత్తం వస్తుంది వస్తుంది.
మొత్తం అన్నిటికి ఆ! 100% వచ్చేస్తది. No problem.
అంటే చెయ్యడం అంటే ముందు అసలు మనకి నా వేదాలు.
మీరు చిన్న చిన్న ఆకుకూరలతో స్టార్ట్ చేయండి.
బేసిక్స్.
ఆ తర్వాత చిన్న చిన్న కాయగూరలు పెట్టండి. నేను ఫాలో అవుతుంటాను. మీరు అలా ఫాలో అవ్వండి. నేను చెప్తుంటాను మీకు.
అదే ఉన్న మొక్కలకి కూడా ఏంటి చెయ్యాలో అంటే కాయలు రావట్లే, పొడుగు నా అంత అయిపోయాయి.
ఒకరోజు వస్తారులెండి. మీరు గుప్పలు తవ్వించండి. గుప్పలు కిందన తవ్విస్తూ గత్తం వేస్తుండండి, ఆటోమేటిక్‌గా వస్తది.
అవును, ఏ మొక్కకు ఆ మొక్కం కదా, ఏ మొక్కకు ఆ మొక్కే, మొత్తం అక్కర్లేదు కదా తవ్వడం.
హ్మ్. ఆ! అవునండి. అవును. అంతా కాదు, మొక్క మొదల్లోనే చెయ్యాలి.
మొక్క మొదట్లోనే మనకి చుట్టూరు గొప్పు తవ్వించేసి గెత్తం వేయాలి.
చెయ్యాలి. అవునండి. హ్మ్. అవును. గెత్తం వేస్తుండాలి.
అంటే ఎంత వేస్తారు? సపోజింగ్ 4 అడుగుల 5 అడుగుల మొక్క ఉందనుకోండి,
యాహ్! ఆ! 5 లీటర్లు బకెట్ ఉంటది కదా! పెయింట్ బకెట్ దాని నిండా గెత్తం వేస్తే సరిపోతది.
అంత వేయాలి ఒకదానికి.
ఆ! అంటే ఫ్రూట్ ప్లాంట్ అయితే.
ఫ్రూట్ ప్లాంటే.
ఆ! ఫ్రూట్ ప్లాంట్‌కే ఆ గొయ్యి కూడా అలా తీయాలి మధ్యలో. మినిమమ్ ఇగో దీనండి 4 లీటర్లంటే ఇగో ఈ గెత్తం సరిపోతది. మీకు 5 లీటర్లంటే ఎక్కువ అనుకుంటున్నారు. ఇది 5 4 లీటర్లు.
అవును, తెలుసు. ఇది 4 లీటర్లది.
4 లీటర్లు. దీని మీద ఇంత ఏసినా పర్వాలేదు. దీని మీద ఇంకొంచెం ఏసినా పర్వాలేదు. ఈ గెత్తం ఒక ఫ్రూట్ ప్లాంట్ అది మీ నేల కాబట్టి.
అదే చుట్టూరు మనం తవ్వి అందులో వేసేసి మట్టి కప్పేయాల.
ఆ! తవ్వేసి ఎయ్యాలి. వేసి మళ్ళీ మళ్ళీ ఎత్తి కప్పేయాలి.
మామూలుగా వాటరింగ్.
వాటరింగ్ అంతే. మీరు ఫ్రూట్ జ్యూసెస్.
ఇప్పుడు అసలు ఏమిటి అంతా తడి తడిగానే ఉంది, వర్షం అయ్యా ఆగి.
హ్మ్. ఆ! అమ్మ బాబోయ్! నేలకి ఎండ లేకపోతే మీకు ఎన్ని చేసినా అవ్వదండి. మీకు ఎండ ప్రాబ్లమ్ ఉందని చెప్తారు ఫస్టే.
అదే
అందుకే మీరు డాబా మీద డెవలప్ చేసుకోండి ఉన్న ప్లేస్‌లోనే. కాయగూరలు పెంచండి.
అంటే వేసినవి వాటిని పోషించాలి కదా.
హలో!
పోషించాలంటే ఎండ తగలాలి. దాన్ని ఎక్కడి నుంచి తెస్తాం మనం? తేలేం.
ఉన్న ఎండ చాలని నా ఉద్దేశం.
హ్మ్. అందుకే నీళ్ళెయ్యకండి.
ఆ! చెప్పండి.
అస్సలెయ్యకండి నీళ్ళు.
తను గంగమ్మ అంటోంది కానీ పక్కింటి వాచ్మెను,
హ్మ్.
ఆ! లేదు. వాడు యాక్చువల్లీ వైష్ణవికి ఫోను చేయాలి.
నేనైతే మీకు ఇప్పుడు ఈ సైడు వెస్ట్ సైడు
వాళ్ళింకా చేయలేదు.
హ్మ్.
ఈరోజు వైష్ణవి అడిగింది.
ఈవినింగ్ వస్తుంది కదా
హ్మ్.
అడిగితే నేను చెప్పాను, రేపు
మీకు
అందుకే నీళ్ళెక్కువ పోయకండి.
కూడా రెండో రోజు చూద్దామమ్మా.
5 రోజులకో, 10 రోజులకో ఎయ్యండి నీళ్ళు.
2 రోజులు చూసాక అప్పుడు నేను మళ్ళీ ఇక్కడ
అదే
డైలీ ఎయకండి.
హెచ్‌డీఎఫ్‌సి వాళ్ళకి మళ్ళీ చెప్తాను.
అదే అన్నారు వాళ్ళందరూ.
వాళ్ళని మళ్ళీ ఇంకోసారి రిమైండ్ చేయండి.
చెప్పడం ఒకటే ఏంటే, అంగుళం 2 అంగుళాలు తవ్వి తడి
వాళ్ళని మన
ఆ!
లేకుండా ఉంటేనే
పాపకి ఫోను.
అలా మీరు
అక్కడ డ్రై.
ఆ!
తవ్వుతుంటే డ్రై అవుతదండి.
ఆ! ఇప్పుడు వినిపిస్తుందా?
అదే అంటే ఊరికే
మీరు తడి అలా ఉంచేస్తే వెట్ట అలాగా ఉండిపోతది.
ఇప్పుడు వినిపిస్తుందా?
గొప్పు తవ్వేసి వదిలేయడమే
అలా వదిలేయడమే. 15 రోజులకోసారి గెత్తం వేస్తుండాలి.
హలో!
15 రోజులకి ఒకసారి.
సాగర్ నగర్‌లో ఉన్నాను నేను.
ఎందుకంటే డ్రై అవుతది మట్టి అలా తడి అవ్వడం వల్ల.
ఇప్పుడు పూల మొక్కలకి ఇది అన్నారు,
హలో!
హ్మ్.
5 లీటర్లు వేసుకోండి, 5 లీటర్లు దాని నిండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటికి మామూలు ఇది పళ్ళ మొక్కలకి.
దేనికండి? ఆ! పళ్ళ మొక్కలకి ఇలా చెప్పాను.
ఆ! పూల మొక్కలకి?
పూల మొక్కలకి ఇంత అక్కర్లేదండి. మీరు ఒక లీటర్ డొక్కు ఉంటది కదా! లీటర్ డొక్కు గెత్తం చాలు.
చిన్నవేవి ఇంతే పెరగలేదు ఇంకా.
ఆ! అది చాలండి. దానికి చాలు.
లీటర్ కావాలా?
ఆ! మీకు భూమి కాదండి.
ఆ! ఆ!
గోళం అయితే గుప్పుడు చాలు.
అదే. అదే.
భూమికిని, గోళానికి తేడా ఉంది.
హ్మ్.
భూమికి మనకి ఎంతేసినా స్ప్రెడ్ అయిపోతదది. ఉండదు.
హ్మ్.
గోళం ఎక్కడేసింది అక్కడే ఉంటది కదా! అది.
అవునవును. మీ ఇండోర్ ఏమన్నా పెట్టుకున్నారా?
లోపల పెట్టమండి. ఈగలు, దోమలు వచ్చేసి మా ఆయన గారికి వద్దనేస్తారు. ఎందుకంటే ఎంతైనా నువ్వు బయట చేసుకో. అందుకే కొత్త డాబా కట్టించారు. ఇంకా సరిపోలేదు అన్నాను.
ఆ!
మెట్ల మీద కూడా పెట్టించిన మెట్లు పాడైపోతాయండి అన్ని నల్లగా అయిపోయి.
అవును కదా!
ఇది చాలండి.
ఆ!